నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో 49 మంది మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. అందులో 46 మంది భారతీయులే ఉన్నారు. వాళ్ళ యొక్క మృతదేహాలు కూడా వాళ్ళ యొక్క కుటుంబాలకు చేరుకున్న విషయం కూడా తెలిసిందే. తాజాగా ఈ యొక్క కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో 8 మందిని అరెస్టు చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో 49 మంది మృతి చెందిన మంగాఫ్ ఘటనలో అరెస్ట్ అయిన 8 మంది అనుమానితుల రిమాండ్ కాలాన్ని మరో 2 వారాల పాటు కువైట్ కోర్టు పొడిగించిందని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. ఈ కేసులో ఒక కువైటీ పౌరుడు, 3 భారతీయులు మరియు 4 ఈజిప్టియన్లను పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం వాళ్ళు కస్టడీలో ఉన్నారు. వారిపైన హత్య, నిర్లక్ష్యపు అభియోగాలు మోపగా నేరాన్ని తిరస్కరించిన నిందితులను విడుదల చేయాలని దాఖలు చేసిన పిటిషన్ను కూడా కోర్టు కొట్టివేసింది. మరియు వారి యొక్క కస్టడీ వ్యవధిని మరో 2 వారాల పాటు పొడిగించింది. అలాగే ఇప్పుడు ఎవరైతే 8 మందిని అరెస్టు చేశారో, ఒక కువైటీ పౌరుడు, 3 భారతీయులు, 4 ఈజిప్టియన్లు ఎవరైతే ఉండారో వాళ్ళను విడుదల చేయాలని చెప్పి కోర్టులో ఒక పిటిషన్ కూడా వేయడం జరిగింది. వాళ్లకు ఈ యొక్క ప్రమాదానికి ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళని విడుదల చేయాలని చెప్పి. కానీ కోర్టు ఆ యొక్క పిటిషన్ను తిరస్కరించి కొట్టివేసింది. అలాగే వీళ్ళ యొక్క రిమాండ్ ఏదైతే ఉందో మరొక 14 రోజుల పాటు, 2 వారాల పాటు పొడిగించడం జరిగింది. దీంట్లో నిజానిజాలు తేలాలని చెప్పి పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరిగింది కాబట్టి అసలు ఈ యొక్క ప్రమాదానికి గల కారణం ఏందనేది పూర్తిగా తెలిసిన తర్వాత వీళ్లకు బెయిల్ ఇవ్వాలా వద్దా, వీళ్ళని విడుదల చేయాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తాము. ప్రస్తుతం ఈ యొక్క 8 మంది వల్లే 49 మంది చనిపోయారని చెప్పి వీళ్ళు గాని కరెక్టుగా పనిచేసి ఉంటే ఈ యొక్క 49 మంది ప్రాణాలు నిలబడేవని చెప్పేసి కోర్టు భావిస్తూ ఉంది. ఎందుకంటే ఆ యొక్క బిల్డింగ్ ను మెయింటైన్ చేస్తూ ఉన్న వారిలో వీలే ఉన్నారు. అగ్ని ప్రమాదంలో వీరు ఏమాత్రం గాయపడకుండా బయటపడడం జరిగింది. ప్రమాదం జరిగినప్పుడు ఎవరైతే పై అంతస్తుల్లో ఉన్న వారిని కాపాడే ప్రయత్నం కూడా వీళ్ళు చేశారో లేదో తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి బెయిల్ కూడా కోర్టు ఇవ్వడానికి నిరాకరించిందంటే వీళ్లే కీలకంగా మారనున్నారని చెప్పేసి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.